హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఎలక్షన్ డ్యూటీలో మా వారైతే బిజీగా ఉన్నారు అని ఆల్రెడీ నేను మా మ్యారేజ్ యానివర్సరీ వ్లాగ్లో చెప్పాను కదండి. ఎలక్షన్స్ అయిపోయాయి కదా, ఆయన అయితే ఫుల్గా బాగా టైర్డ్ అయిపోయానని చెప్పేసి ఒక 2 డేస్ అయితే లీవ్ తీసుకున్నారనమాట. సరేలే ఎలాగో లీవ్ తీసుకున్నాం కదా, ఇంట్లో ఉండి ఏం చేస్తాము, ఎలాగో మ్యారేజ్ డే రోజు కూడా ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేకుండింది కదా, నేను లేని ఇంట్లోన మనకు గుట్ట కన్నా వేద్దాము అని చెప్పేసి అన్నారనమాట. సరేలే వెళ్తున్నాం కదా, మధ్యాహ్నం నుంచి వెళ్దాము, మధ్యాహ్నం వెళ్తే ఒకసారి మనము యాదగిరి గుట్టలో దర్శనం చేసేసుకొని అలాగే రిటర్న్లో వచ్చేటప్పుడు స్వర్ణగిరి temple మనకు రీసెంట్గానే కట్టారు కదా, మనం చూడలేదు, చూసేసి వద్దాము రిటర్న్లో వచ్చేటప్పుడు అని నేను మధ్యాహ్నం నుంచి వెళ్తున్నాం అన్నమాట అండి. బయలుదేరిపోయాము గుట్టకైతే, వచ్చేసామన్నమాట. మేము ఫస్ట్ ముందుకు వెళ్తే ముందు నుంచి వెళ్ళమండి, వెనకాల నుంచి తీసుకుపోండి వెహికల్స్ అని చెప్పారనమాట. ఇంకా వెనకాల నుండి అయితే వచ్చాము, ఎంటర్ అయ్యామన్నమాట పైకి అయితే. మేము గుడి జస్ట్ ఓపెన్ అయినప్పుడు వచ్చామండి ఒకసారి. అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ అవన్నీ జరుగుతున్నాయన్నమాట. జస్ట్ టెంపుల్ అయితే ఓపెన్ అయింది కానీ పనులన్నీ ఇంకా జరుగుతూ ఉండే అనమాట. ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి, కాకపోతే మ్యాక్సిమం పనులు అయితే అయిపోయినట్టున్నాయి. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మమ్మల్ని దింపేసి అయితే మా వారు టికెట్స్ తీసుకొస్తాను, మీరు ఇక్కడ కూర్చోండి కొంచెం సేపు అని చెప్పారనమాట. మేమైతే ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. అక్కడ ముందర ఒక చిన్న గార్డెన్ ఉంటే అక్కడ కూర్చున్నాం అనమాట. మబ్బులు అయితే చాలా అయ్యాయి అనమాట. ఆ రోజు వర్షం పడింది ఆల్రెడీ, కానీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనేటట్టే ఉందన్నమాట. గార్డెన్ అయితే చాలా బాగుంది. మేమైతే అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా పాప వచ్చేసి మమ్మీ ఇక్కడ వ్యూ బాగుంది కదా, నాకు కొన్ని ఫొటోస్ తీయి అంటే సరేలే అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసేసుకొని అలాగే ఇంకా ఫొటోస్ కూడా తీసాను అనమాట. మా చిన్న పాప ఏమో ఐస్ క్రీమ్ కోసం అలిగింది. మేము ఇంకా ఫొటోస్ తీసుకుంటాగానే వర్షం అయితే స్టార్ట్ అయిందండి, చినుకులు. ఇంకా మా వారు కూడా టికెట్స్ దొరికాయి, రండి లోపలికి వెళ్దామని చెప్పేసి లోపలికి వెళ్ళామన్నమాట. వర్షం అయితే బాగా గట్టిగానే ఒక 1 అవర్ అయితే బాగా పడిందండి వర్షము. మాకు VIP break, అదే బ్రేక్ దర్శనం అంటారు కదా, ఆ టికెట్స్ దొరికాయంట. మా వారైతే సరే మళ్ళీ టైం అయిపోతే క్లోజ్ అయిపోతుంది, రండి వెళ్దామని చెప్పేసి లోపలికి అయితే వెళ్తున్నాం మేము. లోపలికి ఇంకా ఫోన్స్ అలౌ చేసుకోరు కాబట్టి ఇంక దర్శనం చేసుకొని అయితే బయటికి వచ్చేసామన్నమాట. అప్పటికి తగ్గిపోయింది వర్షము. ఇంకా ప్రసాదం తినేసి మనం బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ రిటర్న్లో మేము స్వర్ణగిరి temple కూడా చూసుకోవాలి కదా, మరీ లేట్ అవుతుంది ఇక్కడ కూర్చుంటే అని చెప్పేసి కొంచెం సేపు కూర్చొని బయలుదేరిపోయామన్నమాట. ఇది మనకు భువనగిరి దగ్గర ఉందన్నమాట, భువనగిరికి దగ్గరలో ఉందండి.
వచ్చేసాము. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఫ్రైడే మేమైతే ఫ్రైడే వెళ్ళాం, కానీ జనాలు అయితే చాలా ఉన్నారు, ఎక్కువ ఉన్నారనమాట. వెహికల్స్ అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే చాలా ఎక్కువ ఉన్నారు. మాకు యాదగిరిగుట్ట కంటే ఇక్కడ ఎక్కువ అనిపించారనమాట పబ్లిక్. మేబీ కొత్తగా కదా, అందులో ఈవినింగ్ ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది అని విన్నాను అనమాట నేనైతే. సో మేబీ అది కూడా ఉండొచ్చులే రీజన్, ఇంకా హాలిడేస్ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళామన్నమాట లోపలికి. చాలా పెద్దగా ఉందండి టెంపుల్ అయితే, ఎంట్రన్స్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా మమ్మల్ని అయితే అక్కడ దింపేసి మా వారు, నేను కార్ పార్కింగ్ చేసుకొని వస్తాను, మీరు ఇక్కడ కూర్చోండి వెయిట్ చేయండి అని చెప్పారనమాట. మనకు వెళ్ళంగానే ఇలా ఉంటుంది టెంపుల్ అయితే. ముందు ఒకటి రాయితో రథం కట్టినట్లు రథం లాగా ఉంటుంది అనమాట. చుట్టూ వాటర్ ఫౌంటైన్స్ అవి పెట్టారు. నైట్లో వాటర్ అంతా వస్తే బాగుంటాయేమో లైట్స్కి అదంతా. ఇంకా స్వామివారివి అయితే పాదాలండి, చాలా పెద్ద పాదాలు. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద పాదాలు అయితే చూడటము. ఇక్కడ చాలామంది కాయిన్స్ నిలబెట్టి కోరికలు అయితే కోరుకుంటున్నారనమాట. కోరికలు అది ఉంది కదా మనకు పెద్దమ్మ గుళ్ళో కూడా ఇలా చేస్తారు. మనకు కాయిన్ నిలబడితే హ్యాపీనే వేరు, ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇలా అయితే అయిపోయిందండి. ఇంకా మా వారైతే ఫోన్ చేసి నేను పైన ఉన్నాను, మేము పార్కింగ్ చేసేసాను, మీరు రండి ఇంకా పైకి అని చెప్పారనమాట. మేమైతే పైకి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి. నాకైతే ఈ స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉంటే మనము తిరుపతికి కాలినడకన వెళ్ళేటప్పుడు అలిపిరి మార్గంలో కూడా ఇలాగే ఉంటుంది కదండి. నాకైతే చిన్న తిరుపతికి వెళ్తున్నామన్న ఫీలింగే వచ్చిందనమాట. స్వామివారు కూడా అలాగే ఉంటారంటండి లోపల. ఇంకా పైకైతే వచ్చేసాము. మా వారైతే టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారనమాట. నాకైతే టికెట్స్ దొరుకుతాయో లేదో అనిపించింది, అంత పబ్లిక్ వచ్చారు. ఇంకెలాగైనా సరే వచ్చాం కదా చూసి వెళ్దాము అనేటట్టే ఆగామన్నమాట. కాకపోతే మరీ పిల్లలతో అంతసేపు వెయిట్ చేస్తామో లేదో, టికెట్స్ దొరికితే బాగుండు అనుకున్నాను. టికెట్స్ అయితే ఫస్ట్ అయితే దొరకలేదండి. మళ్ళీ వాళ్ళని మళ్ళీ ట్రై చేస్తే దొరికాయి అన్నమాట. టైం పడుతుంది వెయిట్ చేయండి అన్నారంట. ఇంకా అక్కడ వెయిట్ చేసేదానికంటే ఇక్కడ ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి చూసుకుందాం రండి అని వచ్చేసామన్నమాట. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి జలగోవింద స్వామి వారండి. స్వామివారు వచ్చేసి జలంలో కోనేరులో ఉంటారు. నేనైతే ఇది ఈవినింగ్ వ్యూ అనమాట, లైట్స్ పడక ముందు, ఇది తర్వాత లైట్స్ వేసిన తర్వాత. ఇంకొంచెం చీకటి అయితే ఇంకా చాలా బాగా అందంగా కనిపిస్తుందేమో అండి. మాకు ఇంకా అది చూద్దాము అనే టైంకి మా వారు లేట్ అయిపోతుంది మళ్ళీ దర్శనానికి, ఇక్కడే ఉంటే అని చెప్పారనమాట. నేనైతే ఇంకా కొంచెం వీడియో అదే లైట్స్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో కొంచెం వీడియో తీసేసుకొని అయితే బయటి ఇంకా లోపలికి వెళ్ళిపోయామన్నమాట దర్శనం చేసుకోవడానికి. పబ్లిక్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. మాకైతే అరౌండ్ ఒక 1.5 అవర్ అయితే పట్టిందనమాట దర్శనం చేసుకొని రావటానికి. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటికి వచ్చేసాము.
బయటకు వచ్చినాక మాకు అయితే ఏనుగులు, ఆవులు, బొమ్మలు అట్లా ఉన్నాయన్నమాట. అవి చూసేసుకొని కొంచెం వీడియో తీసేసుకొని చిన్నగా ఒక టీ తాగేసి బయలుదేరిపోయామండి రిటర్న్కి. ఇంకా మా పాప అయితే టాయిలెట్ వస్తుంది మమ్మీ అని ఓ ఏడుపు ఏడుపు. సరే ఎక్కడున్నాయి అని చూస్తే మనకు ఒకటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి, దాని పక్కనే టాయిలెట్స్ ఉంటాయి. కొత్తగా వెళ్ళేవారు ఎవరైనా సరే యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.